విజయవాడలో జరిగిన ఇరవై నాలుగవ జాతీయ ఛాంపియన్షిప్ కరాటే పోటీల్లో కోవూరుకు చెందిన కిని కరాటే ఇనిస్టిట్యూట్ విద్యార్థులు పాల్గొని పథకాలు సాధించారు. ఈ సందర్భంగా కరాటే మాస్టర్ రాజేష్ ఆధ్వర్యంలో కోవూరు పట్టణంలోని మైథిలి సెంటర్ వద్ద కరాటేలో ప్రతిభ కనబరిచి ఎంపికైన విద్యార్థులకు అభినందన సభ నిర్వహించారు. M P D O Srihari, C I Sudhakar Reddy, M E O two Chenchalakshmi హాజరై వారిని అభినందించారు. ఈ సందర్భంగా చిన్నారులు కరాటే స్టంట్స్ ప్రదర్శించి ఆకట్టుకున్నారు. అనంతరం ఎంపీడీఓ శ్రీహరి మాట్లాడుతూ ఫిజికల్గా విద్యార్థులు స్ట్రాంగ్గా ఉంటే విద్యలో కూడా బాగా రాణించగలరన్నారు. అమ్మాయిలు అబ్బాయిలకు కరాటే అనేది ఎంతో అవసరమని, సెల్ఫ్ డిఫెన్స్ కు ఉపయోగపడుతుందని తెలిపారు. సీఐ సుధాకర్ రెడ్డి మాట్లాడుతూ విద్యార్థులు చేసిన కరాటే యాక్టివిటీస్ చాలా ఆకట్టుకున్నాయన్నారు. రాష్ట్ర స్థాయిలో ప్రతిభ కనబరిచి బహుమతులు రావడం చాలా గర్వకారణం అన్నారు. కరాటే మీ సెల్ఫ్ డిఫెన్స్ కోసం ఉపయోగించుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో పెద్దలు ముసలి సుధాకర్, బాలరవి, నాటకరాణి, వెంకట్, వ్యాయామ ఉపాధ్యాయులు, తల్లిదండ్రులు తదితరులు పాల్గొన్నారు.
Two, three. One, two, three. Three. Two. Body step. Three. One, two, three. Start. In. Middle triple punch. In.
పర్లేదులే పర్లేదులే.
అందరికి కూడా నమస్కారం. కరాటే నేషనల్ లెవెల్లో, అది స్టేట్ లెవెల్ కానీ నేషనల్ లెవెల్లో ఇంత మంచి ప్రతిభ కనపరిచిన చిన్నారులు ఈ మండలంలో ఉండటం చాలా అరుదుగా ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు చాలా వరకు కూడా తల్లిదండ్రులు అంతా కూడా ర్యాంకులు, ఇప్పుడు చిన్న ఒకటో తరగతి నుంచి ఐఐటీలు ఇవన్నీ అలవాటు పడిపోయి కరాటీ కానీ ఫిజికల్ ఎడ్యుకేషన్ అనేది తగ్గింది. కాబట్టి ఫిజికల్గా ఎప్పుడైతే పిల్లవాడు బాగా యాక్టివ్గా ఉంటాడో చదువు కూడా బాగా వస్తుంది. అందులో మీరు మొన్న కూడా చూస్తుంటారు, ఒక రెండు వారాల క్రితం అమ్మాయిల వరల్డ్ కప్ గెలిచినప్పుడు కూడా వారికి ఏ స్థాయిలో గౌరవం కానీ ఫైనాన్షియల్గా కానీ జాబ్స్ కానీ ఏ విధంగా వచ్చాయని. అంటే మామూలుగా ఎడ్యుకేషన్లో స్పోర్ట్స్ అనేది కానీ ఉంటే వాళ్ళ యొక్క లెవెల్ అనేది ఐక్యూ లెవెల్ కూడా ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే బాడీ యాక్టివ్గా ఉంటే ఆటోమేటిక్ మైండ్ యాక్టివ్గా ఉంటుంది. అందుకోసమని ఎప్పుడైనా పిల్లల్ని సాధ్యమైనంత వరకు రోజు కనీసం ఒక గంట రెండు గంటలైనా సరే ఈ స్పోర్ట్స్కి సంబంధించిన దాంట్లో యాక్టివిటీస్లో, అందులో కరాటే అనేది ఆత్మ రక్షణకు కూడా చాలా ఉపయోగం. అంటే ఇప్పుడు పిల్లలు ఎక్కడికి మన దగ్గర ఉండరు, వాళ్ళు రేపు పెద్దవాళ్ళు ఎక్కడ సెటిల్ అయినా కూడా వాళ్ళ సెల్ఫ్ ప్రొటెక్షన్ అనేది చాలా అవసరం కూడా. ఇప్పుడు ఉండే యూత్ అనేది అమ్మాయిలు అబ్బాయిలు అనేది కాదు, అందరికి కూడా అవసరం ఇది. అందులో అబ్బాయిల కంటే అమ్మాయిలకి ఇంకా ఎక్కువ అవకాశం అవసరం కూడా ఉంటుంది. ఎందుకంటే అందువల్ల ఇంకా ఎక్కువ స్థాయిలో ఈ మండలంలో తల్లిదండ్రులు పిల్లల్ని వీటిల్లో కరాటే దాంట్లో కానీ చేర్పిస్తే వారి యొక్క భవిష్యత్తు బాగా ఉంటుందని నేను నా అభిప్రాయం. ఈ సందర్భంగా ఆహ్వానించిన వారందరికీ, నిర్వాహకులందరికీ కూడా మరోసారి నా కృతజ్ఞతలు.
పిల్లలందరికీ నా శుభాశీస్సులు. చాలా సంతోషం. ఆదివారం రోజు ఈ పర్టికులర్ టైంలో మాకు ఒక స్పెషల్ డ్రైవ్ పెట్టారు. రోడ్ యాక్సిడెంట్లు ఎక్కువగా జరుగుతూ ఉన్నాయి కాబట్టి రోడ్డు మీద వెహికల్ చెకింగ్స్ చేయమని చెప్పేసి మా ఎస్పీ మేడం గారు ప్రమాదాలు నివారించే ఉద్దేశంతో వాళ్ళ యొక్క లైసెన్సులు, అట్లానే సేఫ్టీ ప్రికాషన్స్, హెల్మెట్స్ తీసుకుని ఉన్నారా, డ్రంక్ అండ్ డ్రైవ్ ఆ యాక్టివిటీలో మా స్టాఫ్ అంతా ఉన్నారు. కానీ పిల్లల కార్యక్రమం వస్తానని చెప్పాను కాబట్టి ప్రామిస్ చేశాను, మిస్ కాకూడదని. పది నిమిషాల కోసం వచ్చి ఇక్కడే ఉండిపోయాను నేను హాఫ్ అన్ అవర్ నుంచి. అంతగా ఈ పిల్లల యొక్క యాక్టివిటీస్ చాలా ఆకట్టుకున్నాయి. మీ టీంలో నుంచి ఒక ట్వెల్వ్ మెంబర్స్ వాళ్ళ అవార్డ్స్ వచ్చింది. స్టేట్ లెవెల్ కాంపిటీషన్స్లో పన్నెండు మందికి ప్రైజ్ రావడం చాలా గర్వించదగ్గ విషయం. ఆ ఉత్సాహాన్ని మీరు కంటిన్యూ చేయాలని, అదేవిధంగా మిగతా బిడ్డలందరూ కూడా బాగా ప్రాక్టీస్ చేసి రాబోయేటువంటి కాంపిటేటివ్ వాటిల్లో మీరు కూడా మీ ఉత్తమ ప్రతిభను కనపరిచి మంచి స్టేజ్కి వెళ్ళాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఆ విధంగా నా వైపు నుంచి కూడా మిమ్మల్ని అందరినీ ఆశీర్వదించమని భగవంతుడిని వేడుకుంటా ఉన్నాను. సార్ చెప్పారు క్లియర్ కట్గా, ఈ కరాటీ సెల్ఫ్ డిఫెన్స్ గేమ్. చెప్పండి ఒకసారి పిల్లలంతా, కరాటీ Self defence game. స్కూల్లో మా పిల్లలు చదువుకునేటప్పుడు కూడా చిన్నప్పుడు నేర్పించేవాడు లోకల్ యాక్టివిటీకి. వాడి ఇంటి దగ్గరకు వచ్చి ఊరికే కరాటే వచ్చని వాళ్ళ అమ్మను కొట్టడం, వాళ్ళ అన్నను కొట్టడం అట్లా సరదాగా తెలియని వయసులో చేస్తూ ఉండేవాడు. ఒకళ్ళని కొట్టేదానికి కోసం కానే కాదు ఇది, కంప్లీట్గా సెల్ఫ్ డిఫెన్స్, మనల్ని మనం కాపాడుకునేదానికి. రెండోది ఫిజికల్ మెంటల్ స్టామినా కోసం. దేనికి? ఎప్పుడు కూడా ఒక మార్షల్ ఆర్ట్ నేర్చుకున్న పిల్లలు ఎవ్వరు కూడా డిసిప్లిన్ లేకుండా బిహేవ్ చేయరు. అందరూ చక్కగా ఇంట్లో పెద్దవాళ్ళు చెప్పింది, అదేవిధంగా స్కూల్లో టీచర్స్ చెప్పింది ఫాలో అవుతా very disciplined boys and girls అనిపించుకుంటారు ఒక మార్షల్ ఆర్ట్ నేర్చుకున్న వాళ్ళు. మీరు కూడా అదేవిధంగా డిసిప్లిన్తో నడుచుకుంటారని, మీకు తెలిసినటువంటి ఈ విద్యని తప్పు చేయడం కోసం వేరే వాళ్ళని భౌతికంగా ఇబ్బంది పెట్టేదానికోసం ఎప్పుడూ వాడాలని చెప్పి ఆశిస్తా ఉన్నాను. ఏ తప్పనిసరి పరిస్థితుల్లో మీ సెల్ఫ్ ప్రొటెక్షన్ కోసం మాత్రమే ఈ విద్యను ఉపయోగించాలి. మీ టీచర్స్, గురువు గారు.
మెడికవర్ క్యాన్సర్ ఇన్స్టిట్యూట్ మన నెల్లూరులో అత్యంత అనుభవజ్ఞులైన వైద్య నిపుణుల ఆధ్వర్యంలో అన్ని రకాల క్యాన్సర్ వైద్య సేవలు, అధునాతన పెట్ సిటీ స్కాన్ ద్వారా ఐదు నిమిషాల్లో క్యాన్సర్ నిర్ధారణ మరియు చికిత్స అందిస్తోంది. దక్షిణ భారతదేశపు మొట్టమొదటి హాల్సియన్ రేడియేషన్ థెరపీ మెషిన్ మరియు బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంట్ అందుబాటులో కలదు. ఆరోగ్యశ్రీ మరియు ప్రభుత్వ అనుసంధాన ఉద్యోగులకు సిజిహెచ్ఎస్, ఈహెచ్ఎస్, ఆరోగ్య భద్రత, మరెన్నో బీమాలు మరియు నగదు రహిత చికిత్స అందిస్తోంది మీ నెల్లూరు మెడికవర్ క్యాన్సర్ ఇన్స్టిట్యూట్, చింతారెడ్డిపాళెం, నెల్లూరు.